ఓం మహాగణపతే నమః. జూన్ 22 నుంచి జూన్ 28 వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ వారంలో గనక ఒకసారి చూసినట్టయితే సింహరాశి వారికి కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము మనకు దైవ దర్శనాలు, ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా పనులు ఆదివారంలో కాస్త నెమ్మదిగా జరుగుతాయి. మీరు అధికంగా హార్డ్ వర్క్ చేయవలసినటువంటి అవసరము ఈ ఆదివారము ఈ రాశి వారికి, సింహరాశి వారికి కనిపిస్తుంది. తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు మనకు సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో అంటే సోమవారం, మంగళవారం కలుగుతాయి. ఇక చూసినట్టయితే వీరికి ముఖ్యంగా ఆదివారం కలుగుతాయి. అయితే సోమవారం, మంగళవారం కనుక చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో కలుగుతాయి. ఏదైతే కార్యసిద్ధి, సోషల్ లైఫ్ బాగుంటుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, అనుకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చక్కటి లాభాలు మనకి ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే బుధవారం, గురువారం కనుక చూసినట్టయితే అది కూడా ఈ రెండు రోజులు కూడా చక్కటి లాభదాయకంగా కనిపిస్తున్నాయి. స్నేహితులతో ఆనందంగా గడపడము, స్నేహితుల వల్ల సహాయ సహకారాలు పొందడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ధనార్జన బాగుంది. సంతానంతో కూడా ఆరోగ్యము, సంతానం యొక్క ఆరోగ్యం బాగుంది. సంతానంతో సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సక్సెస్ అనేది ఉంది. బంధువులతో, స్నేహితులతో కూడా వారు మీకు అనుకూలంగా ఉంటారు. వారి వల్ల మీకు సహాయ సహకారాలు వారి వల్ల పొందేటటువంటి అవకాశాలు కూడా మనకి సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. వృత్తి వ్యవహారాల్లో, వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు మనకి ఈ రెండు రోజుల్లో బుధవారం, గురువారంలో చూడవచ్చు. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే కాస్త ధన నష్టం కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు శుక్రవారం, శనివారం ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా శుక్రవారం, శనివారం ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే వారికి తగినటువంటి మీ యొక్క ఏదైతే మీ యొక్క ప్రణాళిక ఉంటుందో, ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది ఉంటుందో అది మీరు ముందుగానే జాగ్రత్తగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ఈ వారం ఓవరాల్గా చూసినట్టయితే వీరికి ఆదివారము, అదేవిధంగా శుక్రవారం, శనివారం తప్ప మిగతా రోజులు అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అంటే సోమ, మంగళ, బుధవారము, గురువారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలే మనకి సింహరాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా వీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి సింహరాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.